మాతృ సంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం ఎనభై ఏడు. అమ్మను చూస్తే చాలు. ఈ నెల ఇరవై మూడవ తేదీన చిత్తూరు, కడప జిల్లాల నుండి ప్రతినిధులు వచ్చి అమ్మను ఆహ్వానించి తమ జిల్లాల్లో అమ్మ పర్యటించటానికి అమ్మ నుండి అనుమతి తీసుకున్నారు. అప్పటికప్పుడే పర్యటనా కార్యక్రమం నిర్ణయించబడింది. జనవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు అమ్మ ఆ జిల్లాలోని తన సంతానానికి దర్శనాన్ని, ఆశీర్వాదాన్ని ప్రసాదించి తన సంతానాన్ని చూసుకుని, తమ తల్లిని చూసిన సంతానం కన్నుల్లో వెలిగే ఆనంద జ్యోతులను చూసుకుని, ఆ ఆనందకాంతుల్లో మెరిసిపోయే తన తేజోమయ దివ్య సౌందర్యాన్ని చూసుకుని తానే మురిసిపోతుంది. అమ్మకు ఎప్పుడూ ఆనందమే, ఎక్కడున్నా ఆనందమే, ఎవరిని చూసినా ఆనందమే. ఎవరిని చూసినా వాడిలో వాడి గుణగణాలు కానీ, వాడి మంచి చెడ్డలు కానీ, వాడి ఆస్తులు అంతస్తులు కానీ అమ్మకు కనిపించవు. అమ్మకు అనిపించేది వాడు తన బిడ్డయేనని, వాడికి తాను కడుపు నిండా పెట్టుకోవాలని మాత్రమే. కానీ అమ్మను చూచిన సర్వులకు ఒకే అభిప్రాయం కలగదు. కొందరికి అమ్మ సాక్షాత్తు దైవం అన్న విశ్వాసం ఏర్పడుతుంది. కొందరికి దైవం కావచ్చునేమో అన్న భావన కలుగుతుంది. కొందరికి అమ్మలో మానవాతీతమైన శక్తి ఏదో భాసిస్తున్నది అన్న ఊహ కలుగుతుంది. కొందరికి అమ్మ జ్ఞాని అని, కొందరికి యోగిని అని అభిప్రాయం కలుగుతుంది. కొందరికి అమ్మ ఆదర్శ గృహిణిగా, పెద్ద ముత్తైదువుగా మాత్రమే కనిపిస్తుంది. అమ్మలో కొందరికి మానవతావాదము, కొందరికి సర్వత్రా అనురాగము, కొందరికి దీనజన వాత్సల్యము, కొందరికి సంఘ సంస్కరణోద్యమము, కొందరికి ఆధ్యాత్మిక విప్లవాలు గోచరిస్తాయి. ఎవరెట్లా దర్శించినా భావించినా అమ్మ మాత్రం తరగని తన అనురాగ జలధి నుండి అందరికీ ఉదారంగా, అవ్యాజంగా దోసిళ్లతో ప్రేమను పంచుతూనే ఉన్నది. ఆ దివ్య ప్రేమకు పాత్రమైన వారందరూ ఎవరికి వారు అమ్మలో తమ కన్నతల్లినే కనుగొంటూ ఆ అనురాగ బంధంలో పులకించిపోతున్నారు. ఆ సన్నిధానంలో, ఆ లాలనలో తాము పొందవలసినదేదో అందుకుంటూ తృప్తిని, హాయిని, శాంతిని, ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఈ విలక్షణ అనుభవాన్ని పొందిన నలుగురు తమ తోటి పదుగురికి దానిని పంచాలనే కుతూహలమే అమ్మ పర్యటన ఆహ్వానానికి మూలం. అమ్మ ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేకపోయినా అమ్మ అంగీకరిస్తున్నది. బయలుదేరిన తర్వాత తన శ్రమను, బాధను లెక్క చేయక నిర్విరామంగా పర్యటిస్తున్నది. అసంఖ్యాకంగా ప్రజలు అమ్మను దర్శిస్తున్నారు. దర్శన మాత్రం చేతనే అమ్మ కారుణ్య రసప్లావితులై తమ కష్టాలకు విముక్తిని, క్లిష్ట సమస్యలకు పరిష్కారాలను పొందుతున్నారు. మంచిదే, కానీ అమ్మను దర్శించినందుకు అదే పరమావధి కాదు. అమ్మ దివ్యత్వము, అమ్మ మహిమలు కేవలం విశ్వాసంపై ఆధారపడి ఉన్నప్పటికీ అమ్మలో శతపత్రమై విరిసి అనన్య పరిమళాలు వెదజల్లే మానవత్వం అందరికీ దర్శనీయము, ఆదర్శము అయినది. మనలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క మంచి గుణం ఉజ్వలమై ఉండవచ్చు.
దానివలననే మనం సమాజంలో ఒక పదవినో ప్రతిష్టనో పొంది అహం పెంచుకుంటున్నాం. కానీ రమణీయమైన గుణాలన్నీ రాశీభూతమై ఉన్నప్పటికీ అతి నిరాడంబరంగా మన మధ్య మసలుతూ మనలో ఒకరుగా మెలుగుతున్నది అమ్మ. అమ్మలో మనం అవగాహన చేసుకొనవలసిన ఆదర్శ మానవత్వం అనంతంగా ఉన్నది. అలవర్చుకొనవలసిన ఉత్తమ గుణాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. నేర్చుకొనవలసిన జీవిత పాఠాలు కొల్లలుగా ఉన్నాయి. నిరుపమానమైన అమ్మలోని ఆ మంచితనాన్ని మనలోకి ఆహ్వానించుకున్నప్పుడే అమ్మ పర్యటనకు, అమ్మ దర్శనానికి సార్థకత. November nineteen seventy three. వ్యాసం ఎనభై ఎనిమిది. నడయాడే దేవాలయం. ప్రజలందరికీ ఆశ్చర్యానందాలు కలిగిస్తూ అమ్మ నెల్లూరు, కృష్ణ, పశ్చిమ గోదావరి, కోనసీమలు పర్యటించింది. ఈ పర్యటనలో అమ్మ ఒక్క ప్రసంగం చేయలేదు, ఒక్క సందేశము అందించలేదు, ఒక్క మంత్రం ఉపదేశించలేదు, ఒక్క మార్గం ప్రబోధించలేదు, ఒక్క సాధనను సూచించలేదు. అన్ని చోట్ల అమ్మ వచ్చి వేదికపై నలుమూలలా నడయాడటం, ఆ ఉన్నతమైన వేదిక నుండి ప్రతి ఒక్కరినీ తిలకించటం, కరమెత్తి ఆశీర్వదించటం, ఇవి అమ్మ చేసిన పనులు. మరి ఆ మంగళ మనోజ్ఞ పవిత్ర పరమశాంత మహనీయమూర్తిని కనులారా సందర్శించేందుకు దయానిలయాలు కమనీయాలు అయిన ఆ కందోయి నుండి అనవరతము ప్రవహించే ఆశీర్లహరిలో సుస్నాతులయ్యేందుకు ఆ అమృతహస్తం ప్రసాదించే అభయ ప్రదానంలో తమ మనుగడలనే మధుమయం చేసుకోగలమని, సర్వశుభాలు పొందగలమనే పరమ విశ్వాసంతోనూ ఆ ప్రగాఢ మౌనం నుండే ప్రసారమయ్యే దివ్య సందేశం తమ జీవితాలకు ఒక నూతనోత్తేజము, నూతనోత్సాహము సమకూరగలవన్న మహదాశయంతోనూ అన్ని కేంద్రాలలోనూ ప్రజలు అసంఖ్యాకంగా ఏతించారు. ఈ నవంబరు నాలుగవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు అమ్మ పశ్చిమ గోదావరి జిల్లాలోనూ కోనసీమలోనూ పర్యటించింది. మొత్తం మీద ఈ పర్యటనలో అమ్మ నలభై కేంద్రాలలో సామూహిక దర్శనం ప్రసాదించి దాదాపు ఇరవై లక్షల హృదయాల్లో ఇరవై వేల దేవాలయాలకు శంకుస్థాపన, సస్వరూప ప్రతిష్టాపనోత్సవాలు ఒకేసారి జరిపి ఆ ప్రాంతీయ చరిత్రలోనే మహోజ్వల అధ్యాయాన్ని రచించిందని చెప్పవచ్చును. ఈ పర్యటనలో అమ్మ తన మమతా మాధుర్యాన్ని, సమతా దృక్పథాన్ని సర్వజనులకు అందించి ఆనందింపజేసింది. ఆ ఆనంద పయోరాశిలో హిందువులు, క్రైస్తవులు, ధనికులు, బీదలు, పురుషులు, స్త్రీలు, పిన్నలు, పెద్దలు అందరూ సర్వభేదరహితంగా సమంగా పాలు పంచుకొనటం విశేషం. ఏలూరులోని సెయింట్ తెరిస్సా మహిళా కళాశాలకు వెళ్ళి అక్కడి క్రైస్తవ సోదరి బృందంతో కలిసి అమ్మ ఆనందించిన తీరు, వారిని మంత్రముగ్ధులను చేసి ఆనందింపచేసిన తీరు అద్భుతమే కాక మరపుకురాని మధుర సన్నివేశం. ఆ కళాశాల ప్రధాన అధ్యాపకురాలు అత్యంత సంతృప్త హృదయంతో ఆనంద ప్రపూర్ణయై అమ్మకు క్రాస్ను సమర్పించింది. దానిని అమ్మ ప్రేమతో అందుకుని తన నివాసానికి తెచ్చుకుని భద్రపరుచుకున్నది. శనివారపు పేటలో ఒక మహమ్మదీయ సోదరుడు వచ్చి అమ్మకు సలాం చేస్తుండగా స్థానిక నిర్వాహకులు అతని పేరు చెప్పి ముసల్మాన్ అని పరిచయం చేస్తుంటే అమ్మ నేను ముసలమ్మనేలే అని చమత్కరిస్తూ అతని అందమైన గడ్డం పట్టుకుని నిమిరి ఆశీర్వదించి అతను హర్షపులకితుడవుతుండగా తాను కూడా దరహాసవదనే అందరినీ సముగ్ధులను చేసింది. పలుచోట్ల తానుగా అనాహుతంగానే పేదల వాడలకు వెళ్ళి వారికి ప్రసాదాలు ఆశీర్వాదాలు పంచటం అమ్మ దీనజన వాత్సల్యానికి నిదర్శనం. నరసాపురంలో ఒక పాకీ పనివారి కాలనీకి వెళ్ళిందమ్మ. వారు వారి ఇళ్లనే కాక వారి వీధినంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి శోభాయమానంగా అలంకరించుకున్నారు. ఆ వాడలో వారు నిర్మించిన వేదికపై అమ్మ ఆసీన కాగానే భక్తితో అమ్మ పాదాలు కడగాలని వారు ఆకాంక్షించారు. వెంటనే అమ్మ అన్నది, మీరు రోజూ చేస్తున్న పని అదే. ఇవాళ ఈ వీధినంతా మీరు చేసిన దానికంటే ఈ పాదాలు కడగటం విశేషం కాదు అని. ఏ పాదాలు పట్టినా తన పాదాలు పట్టినట్లేనని, ఏ నామం జరిపినా తన నామం జపించినట్లేనని చెప్పగలిగిన తల్లి మరో విధంగా ఎట్లా చెబుతుంది? కనుకనే ఆ విశాల హృదయను, ఆ విశ్వజననిని, ఆ విమలానురాగ స్వరూపిణ్ణి తనివితీరా కనులారా కాంచేందుకు అమ్మ ఎక్కడ అడుగిడితే అక్కడ దేవాలయంగా ప్రజలు లక్షోపలక్షలు పరుగులు తీస్తున్నారు. అమ్మ ఎక్కడకు వస్తే అక్కడ పూర్ణ కుంభాలతో, వేద ప్రవచనాలతో, మంగళ తోరణాలతో, మంజుల వాద్యాలతో, జయ జయధ్వానాలతో అమ్మకు స్వాగతం చెబుతున్నారు. ఏ గ్రామంలో ఏ పట్టణంలో అమ్మ దర్శనం ప్రసాదిస్తున్నా ముందుగానే అమ్మకు పురోగాములై అపూర్వ చైతన్యమై ఆనంద సంభ్రమములతో పాటు పరిసర గ్రామాల నుండి అసంఖ్యాక ప్రజా సందోహాలు వచ్చి ఆ ప్రదేశానికి ఒక క్రొత్త వెలుగును ప్రసాదిస్తూ అమ్మకు జయగీతులు పాడుతున్నాయి. December nineteen seventy three. వ్యాసం ఎనభై తొమ్మిది. నా జీవితమే సందేశం. గాలి నీరు మనిషికి అవసరం కనుకనే అవంటే మనిషికెంతో ప్రేమ. కానీ గాలి జంఝాప్రభంజనమైన, నీరు మున్నీరై చెలియల కట్టలు దాటినా మనిషికి వాటిని చూస్తే ఎంత భయమో చెప్పలేం. అదేవిధంగా ప్రియతమమైన ప్రజలు అమ్మ పర్యటనలో అమ్మను చూడవచ్చిన వారు వందలు వేలు దాటి లక్షలలో పడి నిర్వాహకుల్ని భయపెట్టారనటం అతిశయోక్తి కాదు.
అందువల్లనే ఏమో జిల్లెళ్ళమూడికి వందల మైళ్ళ దూరంలో గల చిత్తూరు, కడప జిల్లాలలో అమ్మ పర్యటన నిర్ణయం అయిందంటే నిర్వాహకులకు ఎంతో సంతోషమైంది. అక్కడ అమ్మ ఎరుక తక్కువగా ఉండవచ్చును, అమ్మను చూడవచ్చే జనం అల్ప సంఖ్యలో ఉండవచ్చును అన్న ఆశతో. కానీ వారి అంచనాలను అమ్మ తలక్రిందులు చేసింది. తన పిల్లలను చూడటానికి తాను వచ్చానని, తక్కువ కాలంలో ఎక్కువ మందిని చూడటం తన ఉద్దేశమని చెబుతూ సిద్ధ సంకల్ప అయిన అమ్మ ఒక్క పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన వారిపై తాను కోటి కుంభాలతో అనురాగాన్ని కృమ్మరిస్తూ కోటి చేతులు చాచి కోటి గొంతులతో ఎలుగెత్తి పిలుస్తుంటే దూరమని దగ్గరని వందల మైళ్ళని వేల మైళ్ళని ఏమున్నది? అవి చిత్తూరు కడపలే కాదు, ఎంత దూర తీరాలైనా అమ్మ పిలుపును అందుకొనకుండా ఎవరుండగలరు? అందుకని ఆ దివ్యమూర్తిని కనులారా దర్శించకుండా ఎవరుండగలరు? దర్శించుకుని పుణ్యమహో పుణ్యమహో పుణ్యం తవ దర్శనం అని మనసారా గానం చేయకుండా ఎవరు ఉండగలరు? అందువల్లనే చిత్తూరు కడప జిల్లాలలో అమ్మ ఎక్కడ దర్శనమిచ్చినా ప్రజలు సముద్రాల వలె పొంగిపోయారు. అందరిలో ఒకటే ఆసక్తి, ఎనలేని భక్తి. అన్ని కేంద్రాలలో అమ్మను కారు దింపి వేదికకెక్కించడమే కష్టసాధ్యమైపోయింది. అన్ని వేల మందికి ఆ కొద్ది అడుగుల దూరంలోనే, ఆ కొన్ని క్షణాల కాలంలోనే అమ్మ పాదస్పర్శ చేయాలని తీవ్రమైన ఆకాంక్ష. వారి ఆకాంక్ష బలం ముందు పోలీసులు, వాలంటీర్లు ఓడిపోక తప్పలేదు. ప్రతి వేదిక వద్ద వాలంటీర్లకు ప్రజలకు మధ్య విచిత్రము అనవసరము అయిన ఘర్షణ అనివార్యమైంది. ఎక్కడ అమ్మకు ఏ స్పర్శ వల్ల బాధ కలుగుతుందోనని ఒక వర్గము, ఆ దివ్య శరీరాన్ని స్పృశించి తమ బాధలు నివారించుకుందామని మరో వర్గము. ఒక వర్గం వారికి అమ్మపై ప్రేమ, మరో వర్గం వారికి అమ్మపై భక్తి. ఇది ప్రేమకు భక్తికి మధ్య ఆశ్చర్యకరమైన వివాదం. ఈ వివాదానికి ఎట్లా రాజీ కుదర్చాలో ఏ నిర్వాహకులకు అర్థం కాలేదు. అన్ని చోట్ల అమ్మను చూచి ఆనందించిన ప్రజలు అమ్మ నోటి నుండి ఒక సందేశం వినడానికి ఉత్సుకతను చూపించారు. వేదికలపై అమ్మ వెల్లడించకపోయినా పత్రికా విలేఖరుల గోష్ఠులలోనూ జిజ్ఞాసులతో జరిపిన చర్చలలోనూ తన అనుభవసారాన్ని, సందేశ పాఠాన్ని వ్యక్తం చేస్తూనే వచ్చింది. అది దైవం ఎక్కడో ఒక మూల సింహాసనారూఢుడై ఈ జగత్ పరిపాలన చేయటం లేదని, కనిపించేదంతా దైవమేనని, ఎవరిని చూచినా తనకు తన బిడ్డయే అనిపిస్తుందని, వారికింత పెట్టుకోవాలనిపిస్తుందని విపులీకరిస్తూ సర్వత్రా అనురాగమే తన సందేశంగా అందిస్తూ తానేమీ ఘనకార్యాలు చేయటం లేదని, తన జీవితంలో ఏమైనా ఆదర్శప్రాయమైనదిగా తమకు తోస్తే స్వీకరించవచ్చునని నిరాడంబరంగా వివరించింది.
అవును, లౌకికంగానేమి పారమార్థికంగానేమి వెలుగు వెల్లువలా వెదజల్లే మహిమాన్విత సంఘటనలతో కూడిన ఆ దివ్య జీవితం కంటే మహత్తర సందేశం ఏముంటుంది? అదేవిధంగా నీ చుట్టూ ఎంతో పేదరికం ఉంది, ఎంతో ఆకలి ఉంది, ఎంతో అశాంతి ఉంది. అదంతా చూస్తూ కళ్ళు చెవులు మూసుకుని తన కడుపే కైలాసంగా తన సుఖభోగాల్లో తాను మునిగి ఉండడం కంటే తన దగ్గరకు వచ్చిన ఎవరితోనైనా వాళ్ళ చిరునామాల ప్రసక్తి లేకుండా వాళ్ళ సుఖదుఖాల్లో పాలు పంచుకుని తన చేతనైన సహాయం అదెంత స్వల్పమైనా చేయటం మంచిది కాదా? అట్లా ఒక్కడికైనా రోజు పెడుతూ ఉంటే లోకంలో లేమి మిగులుతుందా? అగ్ని ప్రజ్వరిల్లుతుందా? అశాంతి రాజ్యమేలుతుందా? ఈ సందేశాన్ని ఆచరణపూర్వకంగా లోకానికి అందించేందుకే అమ్మ అన్నం పెట్టడము, గుడ్డలు పెట్టడము చేస్తున్నదా? కాకపోతే నా జీవితం అబద్ధం, చరిత్రబద్ధం అని ప్రకటించిన అమ్మకు వీటితో అవసరమేమిటి? నాకు పని అంటూ లేదు, నేను స్నానం చేసినా చీర కట్టుకున్నా అది మీకోసమే అని చాటిన అమ్మ పలికే ప్రతి మాట మనకొక పాఠమే, చేసే ప్రతి పని మనకొక ప్రబోధమే. కనుకనే మహాత్ముల జీవితాలే లోకానికి మహోత్తమ సందేశాలవుతున్నాయి. విజ్ఞులు, విమర్శకులు మహాపురుషుల జీవితాలు పరిశీలించేటప్పుడు కేవలం వాళ్ళేం చెప్పారు, చెబుతున్నారు అనేదే కాక వాళ్ళేం చేశారు అనేది కూడా గమనిస్తారు. వాళ్ళ మాటలు చేతలు ఏకమై ఆ గీటురాయిపై నిలవగలిగిన వాళ్లే అఖండ జ్యోతులై నిరంతరం ప్రభాసిస్తూ లోకానికి వెలుగు వెలువలను ప్రసారం చేస్తూ ఉంటారు. జనవరి ఫిబ్రవరి నైన్టీన్ సెవెంటీ ఫోర్. జయ హో మాతా.